నమస్తే. హనీ ట్రాప్ జాన్సన్ గాడి లీక్ అయిన ఆడియో, దానికి మన కామెంటరీ చూసి మీరందరూ కూడా ఎంతో ఆనందించారు, ఆస్వాదించారు. చిచ్చి వాడి దరిద్రపు కొట్టు బూతులు విని ఆస్వాదించేది ఏముందిలే, కానీ వాడి నిజస్వరూపం, other side of honey trap Johnson, ఇది ఎందుకు మనం చూపిస్తున్నామంటే, యేసుని నమ్మంగానే పరిశుద్ధం అయిపోయాం, పతిత్రం అయిపోయాం అని చెప్పి బిల్డప్లు ఇస్తారు. దొంగలను మారుస్తున్నాడు, వ్యభిచారులను మారుస్తున్నాడు మా యేసు, కుష్టు వాళ్ళని వాళ్ళని బాగు చేస్తున్నాడు అని చెప్పి ఊదర కొడతా ఉంటారు. కానీ ఆ యేసు మతంలోకి వెళ్ళినాకే వీళ్ళు ఇంకా ఇంకా చిల్లరగా తయారవుతున్నారు. యేసు మతంలోకి వెళ్ళినాకే భ్రష్టులు అయిపోతున్నారు, చిన్నపిల్లల్ని రేపు చేస్తున్నారు, అక్రమ సంబంధాలు, విచ్చలవిడిగా అక్రమ సంబంధాలు, లైంగిక సంబంధాలు పెట్టుకుంటున్నారు అనేది మనం ఎప్పటికప్పుడు చూపిస్తూ ఉన్నాం. ఇంకా ఈ హనీ ట్రాప్ గడైతే ఒకప్పుడు కాలు దువ్వి రంకెలేసి ఒళ్ళు కొవ్వెక్కి నోటికొచ్చిందల్లా వాగేవాడు. మన దేవీ దేవతల మీద అసభ్యకరమైన పదజాలంతో దూషించడం కానీ, బ్రాహ్మణుల పంచెలోడదీస్తాను, మీ స్వామీజీలు పీఠాధిపతుల్ని ఏదో చేస్తారు రకరకాలుగా మాట్లాడేవాడు.
హనీ జాన్సన్ అనే నేను ఒక ప్రతిజ్ఞ చేయుచున్నాను. యావత్ క్రైస్తవ్యం తరపున, ఓబీసీసీ టీం తరపున హనీ జాన్సన్ అనే నేను మత రాజకీయ పార్టీల సాక్షిగా, మతోన్మాదుల సాక్షిగా, మతోన్మాద ఛానల్స్ సాక్షిగా, పీఠాధిపతుల సాక్షిగా, ప్రవచనకర్తల సాక్షిగా మతాన్ని ఉద్ధరిస్తానని హిందూ ధర్మం కోసం ఎవడైతే తప్పు వ్యాఖ్యలు చేస్తున్నారో వారందరి సాక్షిగా, అలాగే మతోన్మాద సంస్థల సాక్షిగా, మరి ఇందు మూలంగా నేను తెలియజేసేది ఏంటంటే, మీకెవరికి కూడా నిద్ర పట్టకుండా మీకు రాత్రి పగళ్ళు మీ పంచులు ప్యాంట్లు తడిపిస్తానని, అలాగే మరి నిజాలు నిర్భయంగా నిగ్గు తేల్చి మీ దొంగ దేవుళ్ళ సంగతులు, అలాగే 33,33,33,333 దేవతల యొక్క పుట్టు పూర్వోత్తరాలు, రహస్యాలు అన్నింటినీ కూడా బట్టబయలు చేసి అమాయక హైందవ సోదరుల్ని కాపాడుతానని, వారిని క్రీస్తు వైపు మళ్లిస్తానని, 2.0ని స్టార్ట్ చేస్తానని, ఎప్పుడు కూడా దీన్ని ఆపడానికి ముందుకొస్తే వారందరి తాట తీసేస్తానని హిందూ మూలంగా తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో విజ్ఞప్తి చేయుచున్నాను. ఆమేన్. మరొక సంగతి మీకు చెప్తాను. 33,33,33,333 దేవతలు గాని, లేకపోతే మీరు కల్పించుకున్న దేవుళ్ళు గాని మిమ్మల్ని ఎవరు కూడా కాపాడలేరని ఇందు మూలంగా జీవం కలిగిన దేవుడి పాదాల మీద ఆనబెడుతూ నేను ముందుకు సాగిపోతున్నాను. ఇంకా ఆపే సత్తా మీకుంటే కమాన్ 2.0కి నేను రెడీ.
కాలం కర్మం అన్నీ కూడా వాటి సమయం కోసం ఎదురు చూస్తాయి. తగిన సమయం చూసి చాచి ఒక దెబ్బ కొడితే మొత్తం కోకట వేళతో సహా పునాదులు సహా కదిలిపోతాయి. అది ఈ హనీ ట్రాప్ గడికి కర్మ రివర్స్ బూమరంగ్ అయిందనమాట. మరి ఇంతకుముందు చెప్పినట్లుగా మనం రెండో భాగంలోకి వెళ్దాం. ఈ రెండో భాగంలో మన మాజీ బ్రాండ్ అంబాసిడర్ అయినటువంటి పాస్టర్ విజయ్ కుమార్ తన యొక్క అభిప్రాయాన్ని ఈ హనీ ట్రాప్ జాన్సన్ మీద వెలిబుచ్చడం జరిగింది.
అభిప్రాయం కాదు, గట్టిగా గడ్డి పెట్టాడు. అది ఎందుకు ఏమిటని చూసే ముందు ఫస్ట్ పార్ట్లో మనం కొన్ని పాయింట్స్ మిస్ అయ్యాం. అంటే వాళ్ళ భాష ఎక్కేసేటప్పటికి మనకు కొన్ని అర్థం కాలేదు. తర్వాత సావధానంగా వాటిని వింటే ఓహో ఇందులో ఉన్నటువంటి మర్మం ఇదా, అంటే వాళ్ళు మాట్లాడిన వాళ్ళ కవి హృదయం ఇదా అని తర్వాత అర్థమైంది మాకు. అలాంటి మిస్ అయిన పాయింట్స్ ఒక 2-3 ఇప్పుడు ప్లే చేస్తాను చూడండి.
ఆ పిల్లడితో మాట్లాడుతాడట బుద్ధులేంది.
అందుకే కాదు, నోటి నిండా పళ్ళు ఉన్న వాళ్ళని అందుకే కదా నోట్లో నోర్లు చీకుతున్నావు కదా, అందుకే మా ఎలక పుచ్చుకో.
మరి చూడు మాట్లాడుతున్నాడు. అదే మరి
అక్కడ ఆవిడ ఏం మాట్లాడిందంటే, నా పళ్ళు పుచ్చిపోయినాయి అంటున్నావు, అందుకే కదా నోట్లో బాగా పళ్ళు ఉన్న వాళ్ళ నోట్లో నోరు పెట్టి బాగా చీకుతున్నావు అని అంది. అది నాకు అర్థం కాల. నాకేం అర్థమైంది, నీ పళ్ళు పుచ్చిపోయినా నాకైతే పళ్ళు బాగున్నాయి అని వాడు చెప్పుకుంటున్నాడేమో అనిపించింది నాకు. అందుకే ఈ నోటి నిండా పళ్ళే ఉంటాయి, వీడు కరిస్తే కుక్క కరిచినట్టే అని చెప్పి నేను, నాకు అలా అర్థమై. కానీ ఒరిజినల్ మీనింగ్ ఏంటి, నోట్లో పళ్ళు బాగా ఉన్న వాళ్ళ నోట్లో నోరు పెట్టి చీకుతున్నావు నువ్వు అని చెప్తుంది. అంటే వీడు మాకు రంకు లేదు అసలు, అది ఎప్పుడో అన్యులుగా ఉన్నప్పుడు రకరకాల ఏదో కవర్ చేయడానికి చూశారు కదా. అక్కడ ఏం కన్ఫర్మ్ చేసిందంటే ఆవిడ తనతో ఉంది అని చెప్తూనే ఇంకా ఎక్కువ మందితో నేను సరిపోలేదు నీకు, ఇంకా ఎంతమంది పడితే అంతమందితో నువ్వు పోతున్నావు, నాగుతున్నావు, చీకుతున్నావు అని చెప్తుంది ఆవిడ. అది కవి హృదయం.
పాస్టర్ గారండి ఉగ్గియండి, ఆవిడకి నీకేటండి ఆ పాస్టర్ గారండి, ఆవిడ వదిలేయండి, మా పక్కలో తొంగండి, మా చేకండి
ఎవరన్నారు? చాలా తప్పు.
ఇంకొక క్యారెక్టర్, ఇంకొక ఆవిడ ఎవరో వచ్చి పాస్టర్ గారండి ఆవిడ నొగ్గేయండి, మా పక్కలో తొంగండి చేకండి అని అంటుందంట. అది మళ్ళీ రిపీట్ చేస్తానండి.
ఆ పాస్టర్ గారండి ఆవిడ వదిలేయండి, మా పక్కలో తొంగండి, మా చేకండి
ఎవరన్నారు? చాలా తప్పు.
సరే, అక్కడ నాకేదో భూత పదంలా కనిపించింది, దాని మీద విశ్లేషణ చేయలేదు. సరే, ఇప్పుడు మీకు కొంచెం అంటే కొంతమంది ఈ దరిద్రం అంతా ఈ చండాలం అంతా మన ఛానల్లో ఎందుకు అని కామెంట్లు కూడా వచ్చినాయి. ఇప్పుడు అది దరిద్రం చండాలం మనకు తెలుసు, మరి గొర్రెలకు తెలియదు కదా. ఇందులో మా యేసు మతంలో రాగానే అందరూ పరిశుద్ధులు అయిపోతారని పతితులు అయిపోతారని అనుకుంటున్నారు కదా. ఆ దరిద్రం చండాలం గురించి అందరికీ తెలియాలి కదా. మరి వీడు అంతకుముందు ఏం బిల్డప్ ఇచ్చాడు, మేము యేసుని నమ్ముకున్నాం రా, ఒక్క బూతు పదం మా నోటి వెంట రాదు, మేము యేసుకు లెక్కలు చెప్పాలన్నాడు వీడు. అంటే పైకి చెప్పేటటువంటి లిల్లాయి కబుర్లు ఎలా ఉంటాయి, వీళ్ళు ఒరిజినల్గా ఎలా ఉంటారు అని మనం చూపించాలి కదా. చూపిస్తున్న చండాలం అంటే ఎట్లాగా?
ఇలా దాచేసుకున్నావు అది.
చూడు, నీకు మాట చెప్పనా? ఆ ఫోటో చూడు, ఆ ఫోటో ఎందుకు తీసుకెళ్ళానో నాకు తెలుసు, దేవుడికి తెలుసు. అది వాళ్ళు గీసి ఇచ్చింది అది.
నాకు తెలిసి అంతే. ఎవరైనా
ఈ ఫోటో గురించి ఫస్ట్ ఎపిసోడ్లో చెప్పాను నేను.
వచ్చి చూస్తే ఆహా అయితే ఇద్దరమ్మకి ఇతనికి ఏదో సంబంధం ఉన్నదని అనుకుంటారని ఆ ఫోటో పట్టుకొని వెళ్ళిపోయావు.
పోన్లే అనుకో. చూడు,
అంటే ఆ ఎస్తేరమ్మ ఇంట్లో వీడి ఫోటో ఉంది. ఎవరైనా వచ్చి చూస్తే ఓహో ఎస్తేరమ్మకి పాస్టర్ గారికి ఏదో సంబంధం ఉంది అనుకుంటారని చెప్పి నువ్వు ఆ ఫోటో ఎత్తుకుపోయావు అని చెప్తుంది ఆవిడ. ఆహా, అంటే వీళ్ళు తర్వాత కవరేజ్ వీడియోలో ఏం చెప్పారు, వేరే కొత్త పర్సన్ ఎవరో వచ్చి నాకు లేనిపోని అని చెప్పింది, నేను ఫోన్లో అవన్నీ అడిగాను అని చెప్పింది కదా. అసలు వీళ్ళకి ఈ పంచాయతీ అనేది కొన్ని సంవత్సరాల నుంచి ఉంది. 3 సంవత్సరాల క్రితమే నా మొగుడు చచ్చిపోయాడు అంటే ఏంటి మీనింగ్ ఏంటంటే, ఈ హనీ ట్రాప్ గాడు 3 ఏళ్ల క్రితమే వాళ్ళ ఇంట్లో ఉన్న వాడి ఫోటో ఎత్తుకుపోయాడు, అప్పుడే నా మొగుడు చచ్చిపోయాడని నేను అనుకున్నాను అని చెప్తుంది ఆవిడ. అంత హర్ట్ అయింది అప్పుడు. అంటే వీళ్ళిద్దరూ క్లియర్గా కూడా ఒక మొగుడు పెళ్ళాలు అనే భావనలోనే ఉన్నారు ముందు నుంచి.
మాయ సంగతి వాళ్ళకి పూర్తిగా తెలియదు.
మాయ సంగతి వాళ్ళకి తెలుసు.
మాయని గుడ్డుగా నమ్ముతున్నారు వాళ్ళు.
మాయ చేశాడంటే న్యాయం ఉంటుంది, ఏది చేసినా సరే వాళ్ళకి తెలుసు సంగతి.
అదే అదే మాయ ఏం చేస్తున్నా వాళ్ళకి తెలీదు, వాళ్ళకి మొత్తం
ఎందుకు తెలీదు? వాళ్ళకి తెలుసు వాళ్ళకి.
ఇక్కడ నాకు అర్థం కాల ఫస్ట్ పార్ట్లో మాయ అంటే ఈడే, మాయ ఏం చేసినా కానీ అందులో న్యాయం ఉంటుందని వాళ్ళకి తెలుసు, అంటే వాళ్ళ ఇంట్లో ఉన్న భార్యా బిడ్డలకు తెలుసు అని వీడు చెప్పుకుంటున్నాడు.
తెలియదు. తెలిసినట్టయితే అప్పుడు వాళ్ళని మిమ్మల్ని నమ్మరు. వాళ్ళకి తెలియదు, అమాయకులు నలుగురును.
పోలే నమ్మ, నువ్వు కూర్చోబెట్టి చెప్పు, ఇప్పి ఇప్పి చెప్పు.
నేను చెప్పను,
మరి వాళ్ళకి తెలియకపోతే నువ్వు వెళ్ళి చెప్పు, వాళ్ళకి కూర్చోబెట్టి అంటున్నాడు.
నేను చెప్పను.
మా చెప్పు, చెప్పబ్బా, నువ్వే ఇప్పి ఇప్పి చెప్పు వాళ్ళకి.
అదే దేవుడే చెప్పిస్తాడు, నేనేం చెప్తాను? నేను నాకు చెప్పాల్సింది ఏం లేదు.
మాయ ఎలా చేస్తాడురా, మాయ ఇలాంటి నువ్వు చెప్తా నేను. మాయ ఎలా చెప్తావు అంటే, మాయ నేనే కదరా, మాయకి బోల్డ్ మంది సెటప్లు ఉన్నారు, ఇష్టపడిన వాళ్ళు ఉంటారు బోల్డ్ మంది,
బోల్డ్
నువ్వు వెళ్ళి మాయకి నేను ఒక్కదాన్నే కాదురా, ఇంకా చాలా సెటప్లు ఉన్నాయి అని చెప్పు, కావాలంటే దమ్ముంటే చెప్పు అని అంటున్నాడు. అంటే అక్కడ ఇద్దరికీ ఉందని వాళ్ళిద్దరూ కన్ఫర్మ్ చేశారు. ఆ అమ్మాయి కంప్లైంట్ ఏంటి, అమ్మాయి కదా ఆంటీ ఎవరు మరి, నేను ఒక్కదాన్నే కాదు ఇంకా చాలా ఉన్నాయి నీకు, చాలా కొంపల్లో దూరుతున్నావు, చాలామంది నోట్లో నోరు పెట్టి చీవుతున్నావు అని ఆవిడ కంప్లైంట్. అక్కడ గొడవ జరుగుతుంది ఇద్దరికి.
వాళ్ళ దగ్గరికి వెళ్తాడు వస్తాడు, వెళ్తాడు వెళ్తాడు.
వాచ్మెన్ పేరు చెప్పుకొని ఆ ఊర్లో అంటే వెళ్ళిపోయి 2 రోజులు 3 రోజులు ఉండిపోవడం.
మళ్ళీ ఎలాగైతే నువ్వు అనుకో, నీకు ఆ ఊరు సంగతే తెలుసు.
అదే
అంటే ఊరి బయట సువార్త వాక్యం పేరు చెప్పుకుని ఊరు వదిలిపెట్టి 2-3 రోజులు ఎక్కడో ఉండిపోతున్నావు దేని దగ్గర అని కూడా ఈవిడికి ఇన్ఫర్మేషన్ ఉంది.
ఇంకా చాలా మంది ఉన్నారు.
అదే అదే వెళ్ళండి వెళ్ళండి.
అప్పుడు దాన్ని ఏంటంటావు? నన్ను పిలిచిన వాళ్ళు బోల్డ్ మంది ఉన్నారు.
అయినా నీ దగ్గరే ఉందిరా సెక్స్ అప్పీల్, తొండమొహం వేసుకుని నిన్నెందుకు పిలుస్తున్నారు అసలు, అంత కరువులో ఉన్నారు ఇక్కడ జనాలా? సరే, ఈ పాయింట్స్ లో పక్కన ఉంటే ఇంకొక ముఖ్యమైన విషయం మన ఫాలోవర్స్ కూడా కామెంట్స్లో మాట్లాడిన విషయం ఏంటంటే, 2020లో కరోనా టైంలో చర్చ ఎలా పెట్టారు అని చెప్పి క్యాట్ బాబు కూడా పిల్లి మొహం కూడా అడిగితే, అప్పుడు పేదలకు విందు పెట్టాము అని చెప్పి వీడు చెప్పింది కదా. మరి కరోనా టైంలో స్కూల్స్ ఎక్కడున్నాయి? ఈడేమంటున్నాడు, నేను స్కూల్లో పిల్లల్ని దిగబెట్టడానికి వెళ్ళి అక్కడ నిలబడ్డాను తప్ప ఆ ఇంట్లో దూరడానికి కాదు అని చెప్పి చెప్పాడు కదా ఒక చోట. కాదు కాదు నువ్వు స్కూల్కి వెళ్ళింది కాదు, ఆ ఇంట్లో దూరేవు నేను చూశాను స్కూల్ పక్కన అని ఈవిడ చెప్పింది కదా. అంటే అది 2020లో కాదు, రీసెంట్గానే జరిగింది అది. కరోనా టైంలో స్కూల్స్ ఎక్కడ ఉన్నాయి? ఈ విషయం మన విజయ్ కుమార్ కూడా కన్ఫర్మ్ చేశాడు. 5 ఏళ్ల క్రితం అబద్ధాలు ఆడుతున్నారు, ఇంకా మీరు మారరా, బుద్ధి రాదా మీకు అని చెప్పి విజయ్ కుమార్ చెప్పాడు, తిట్టాడు వాళ్ళని. అంటే విజయ్ కుమార్కి తెలుసు స్పష్టంగా అది ఎప్పుడు జరిగిందో, రీసెంట్గా జరిగింది అది. ఇప్పుడు మనం విజయ్ కుమార్ మాట్లాడినటువంటి ఆ వీడియో, ఆ ఆడియో మీద ఆ వీడియోలోకి వెళ్దాం.
హనీ జాన్సన్, మరలా మరలా చెబుతున్నాను, అనేక సార్లు నిన్ను హెచ్చరించాను, నీతో మాట్లాడాను, నీలో ఏ మార్పు లేకపోగా, తప్పొప్పుకోకపోగా ఇంకా కప్పుకుంటూ ప్రజల ముందు నటిస్తున్నావు. కనీసం పశ్చాత్తాపం కూడా లేకుండా వ్యవహరిస్తున్న నీ తీరుకి నీవే ఉత్తరవాదివి అన్న సంగతి గుర్తుపెట్టుకో.
ఈ వీడియో విజయ్ కుమార్ ఎప్పుడు మాట్లాడాడంటే, వీళ్ళు స్కిట్ వేశారు కదా ఈ పిల్లి మొహం అని పట్టుకొచ్చి, ఆ స్కిట్ తర్వాత ఇంకా నీకు బుద్ధి రాలేదు, ఇంకా నీకు సిగ్గు లేకుండా నీ మోసాల్ని నీ వేషాల్ని కప్పిపుచ్చుకునే నాటకాలు ఆడుతున్నావు, ఇప్పటికైనా నువ్వు మారు, మార్చుకో, పద్ధతి మార్చుకో అని చెప్పి విజయ్ కుమార్ అక్కడ గర్జించి వార్నింగ్ ఇచ్చాడు.
హనీ జాన్సన్ ఈ పేరు మీకు తెలియదు కాదు. ఇతడి విషయంలో నేను ఎంతగా మేలు చేశానో అతనికి తెలుసు, అతని చుట్టూ ఉన్న వారికి తెలుసు. అతడు జైల్లో ఉన్నప్పుడు 14 రోజుల పాటు 2 తెలుగు రాష్ట్రాలలో క్రైస్తవ్యాన్ని ఎలా కదిలించానో, అతని పక్షంగా ఎలాంటి పోరాటం చేశామో అన్నది మీ అందరికీ తెలియనిది కాదు. అలాంటిది మేలు చేసిన నా ఎడల నా ఎదుగుదల వారవలేక నన్ను పాడు చేయాలని అతడు చేసిన ఆలోచనలు చాలా నా దృష్టికి వచ్చాయి. అనేక సార్లు అతను నేను హెచ్చరించాను, మాట్లాడాను. అలా మాట్లాడినా హెచ్చరించిన ప్రతిసారి ఫోన్ చేయడం, అరే అదేమీ లేదురా, మన ఇద్దరం స్నేహితులురా, నీ ఎడల నేను ఎందుకు అలా చేస్తానురా, ఇలా మాట్లాడడం, మరలా తన పని తాను చేయడం, వెనకాల గోతులు తీయడం.
చూసారా సార్ ఈ డబుల్ యాక్షను? హనీ జాన్సన్ గారి మీద అసలు కించిత్ కూడా ఎవరికి సింపతి ఉండాల్సిన అవసరం లేదు. క్రైస్తవులు కూడా నేను చెప్తున్నాను, వాడు ఎంత కంత్రిగాడంటే పాపం డి సినిమాలో బ్రహ్మానందం పడితే దేవుడు రమ్మ విజయ్ కుమార్ అని, అంత అమాయకుడు పాపం. విజయ్ కుమార్ని మోసం చేయాలని ఎందుకు అనిపించింది? విజయ్ కుమార్ ఎంత నమ్మి ఆడికి సపోర్ట్ చేశాడంటే తీరా చూస్తే నమ్మితరా సిద్ధ అంటే కుట్టితరా దెబ్బ అన్నాడంట. ఒరిజినల్ సామెత వేరే ఉంది అసలు, మీకు దిమ్మ తిరిగిద్ది చెప్తే, వద్దులే అని చెప్పి ఎడిట్ చేశారు, సెన్సార్ కట్.
ఇది ఎందుకు ఇప్పుడు గుర్తు చేశానంటే, ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణ విషయంలో నేను ఎంతగా పోరాడాను, ఎంతగా ముందు నిలబడ్డాను మీ అందరికీ తెలియనిది కాదు. సుమారు నెల రోజుల పాటు రాత్రి పగలు ప్రవీణ్ అన్న పక్షంగా నేను పోరాడితే కొంతమంది గిట్టని వారు నేనేదో లబ్ధి కొరకు పోరాటం చేస్తున్నాను, లబ్ధి కొరకు ప్రవీణ్ పగడాల గారిని అడ్డు పెట్టుకున్నాను అని నిందలు వేశారు. నాపై ఒక చెడ్డ ప్రచారం తీసుకొచ్చారు. ఎవరో అలా చేస్తే ఓకే, వాళ్ళు నేనంటే గిట్టదు కదా అనుకోవచ్చు, కానీ హనీ జాన్సన్ అనే ఇతడే నా ఎడల చాలా కుట్రలు పన్నాడు ఆ 20 రోజుల్లో. నిజానికి ఏప్రిల్ 10వ తేదీ రాజమండ్రిలో జరగబోయే స్మారక సభ, సంతాప సభ, జ్ఞాపకార్థ కూడిక ఆగిపోవడానికి పెద్దలందరి మనసుల్లో చెడు ఆలోచనలు పుట్టించేసిన వాడు కూడా ఈ హనీ జాన్సన్, అతని టీమే అని నాకు అంతకుముందే తెలిసింది. గతంలో కూడా ఈ విషయాలు నేను బయట పెడదాం అనుకున్నాను. మరలా రాత్రికి రాత్రి నా దగ్గరకు వచ్చి క్షమాపణ చెప్పడమో లేదు అలాంటిదేమీ లేదు, మన ఇద్దరం కలిసిపోయాము, మా మధ్య ఏమీ లేదు అన్న సంకేతం ఇప్పించడానికి పరుగు పరుగున వచ్చారు. ఇలాగే ప్రతిసారి గ్రౌండ్ లెవెల్లో నన్ను బ్యాడ్ చేయడానికి పరిచయస్తులందరి దగ్గర ఎలా సమాజంలో బ్యాడ్ చేయాలా, ఎలా నా మీద చెడు ప్రచారం చేయాలా, ఎలా నా ఎదుగుదల ఆపాలని ఇతడు ప్రయత్నిస్తున్నాడేమో నాకు తెలియదు. కానీ ప్రవీణ్ పగడాల గారి విషయంలో మాత్రం ఏప్రిల్ 20వ తేదీ, అది ఈస్టర్ రోజు, అదే రోజు సాయంత్రం ఒక సహోదరుని యొక్క ఛానల్లో నా మీద వచ్చిన అపవాదులకు క్లారిటీ ఇవ్వాలని వారు కోరినప్పుడు నేను వారి ఛానల్లోకి వెళ్ళి మాట్లాడుతున్నాను. అదే సమయంలో అనిల్ కుమార్ అనే ఆయన నన్ను ఎలా కార్నర్ చేశాడు అన్న సంగతి ఆ రోజు మీరు ఆ వీడియోలో వినే ఉంటారు.
అనిల్ కుమార్ అంటే వాడు ఒకడు ఎలుగుడ్లాగా ఉంటాడు కదా, నవ్వుతూ ఉంటాడు, ఆడే పెద్ద పందిలాగా ఉంటాడు, ఆడు జనాలు ఎక్కిరిస్తూ ఉంటాడు. ఆ అనిల్ గాడు ఈ తొండమొహవాడు వీళ్ళిద్దరూ కలిసి పాపం అమాయకుడైనటువంటి అభం శుభం తెలియని పసిబిడ్డ లాంటి విజయ్ కుమార్ని కుట్ర చేసి అతను నిరికిచ్చారు ఒక లైవ్ షోలో.